మెడికల్ క్యాంప్ ఉస్నాబాద్ మండలంలో సురభి హాస్పిటల్ నుండి సిద్దిపేట వారు వారు ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు ఈ మెడికల్ క్యాంపు అన్ని రకాల వ్యాధులను వారు చూసి దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు పై పెద్ద హాస్పిటళ్లకు ఆల్రెడీ వాటిని రెఫర్ చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న అన్ని రుగ్మతలకు కంటిది కానీ మనము అన్ని రకాలుగా ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ నిర్వహిస్తున్నారు కాబట్టి వారు పరీక్ష చేస్తారు ఉచిత మందులు కూడా ఇస్తున్నారు వాళ్ళ మహిళలు కూడా దేనికి సంబంధించింది కూడా ఆర్థోపెడిక్ అన్ని రకాలుగా గుండె నిపుణులు అన్ని రకాల పద్నాలుగు రకాలుగా నిపుణులు వస్తున్నారు కాబట్టి అందరూ ఇక్కడ ఈ ప్రాంతంలో హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఈ క్యాంపును మనం వినియోగించుకొని మనకుండే బీపీ షుగర్లు గుండెద లాంటివి ఏమైనా రక్తపు అన్ని రకాలుగా ఉన్న వ్యాధులను చూపించుకొని మన ప్రాంతంలోనే ఎలాంటి ఇక్కడ రుసుము లేదు ఏది ఫీజు లేదు మంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని నా ప్రాంతంలో నా మండలంలో నా నియోజకవర్గంలో ఎవరు కూడా అనారోగ్యంగా ఉండొద్దు వారందరూ ఆయురారోగ్యంతో సకల సంపదలతో ఉండాలి ఒక రకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని రకాలుగా వీళ్ళు సాధిస్తారని ఒక దృఢ సంకల్పం కొద్ది ఆఫీస్ మన మెడికల్ డాక్టర్లను అందరిని మెడికల్ కాలేజీ వాళ్ళని ఒప్పించి మెప్పించి ఇక్కడికి తీసుకొచ్చి మన ముంగిటికి మన ఇంటి వద్దే తీసుకొచ్చి మన మనకు అన్ని పరీక్షలు చెప్పేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వారితో మాట్లాడే మేడం గారు కూడా వచ్చారు సైవరీ ఆసుపత్రి మేనేజ్మెంట్ వారు కూడా వచ్చారు కాబట్టి వ్యవసాయ మార్కెట్ ఉస్నాబాద్లో మీకు పరీక్షలు చేసి అందులో కూడా కాబట్టి తొమ్మిది తారీఖు నాడు ఉదయం ఎన్ని గంట తొమ్మిది గంటలు తొమ్మిది నుండి పది గంటల నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి వ్యక్తులు వచ్చి మనము మీకు ఏదైనా వ్యాధి ఉన్నా లేకున్నా ఇబ్బంది ఉన్నా లేకున్నా వచ్చి బ్లడ్ టెస్ట్ చేసుకొని మన భవిష్యత్తులో మన ఆరోగ్యం ఏ విధంగా ఉన్నదని మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి కాబట్టి ప్రతిది ఇంటింటికి ఉద్యమంలాగా తీసుకెళ్ళి ఈ వైద్య ఈ వైద్య కళాశాల నుండి వచ్చిన వాళ్ళ దగ్గర మనం పరీక్ష చేయించుకొని ఈ శిబిరాన్ని సక్సెస్ చేయాల్సిందిగా నేను మా మండల యూత్ కాంగ్రెస్ వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరందరూ ఇంటింటికి కూడా చెప్పాల్సిందే ప్రతి బాధ్యత గల పౌరులందరూ ప్రతి వద్ద వాళ్ళకి చెప్పి ఈ ఉస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీకి తీసుకొచ్చి వారందరి మన కుటుంబ సభ్యులను మన పక్క వాళ్ళను మన వాడకట్టు వాళ్ళను ఇంధన చేయాలి ఇది మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ క్యాంపును ఏర్పాటు చేస్తున్నారు ఈ క్యాంపుకు ప్రతి ఒక్కరం పోయి మనం పరీక్ష చేసుకోవాలని లాగా అందరికీ చెప్పాల్సిందిగా నేను మనవి చేస్తున్నా ద్వారా నేను తెలియవస్తున్నా ఉస్నాబాద్ అంటే పొన్నం పొన్నం అంటే ఉస్నాబాద్ ఉస్నాబాద్లో ఉన్న ప్రజలు ఉస్నాబాద్ నియోజకవర్గ ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలని చెప్పేసి తొమ్మిదవ తారీఖు నాడు ఉస్నాబాద్ మండలంలో అక్కడపేట మండలం కోయడ మండలాలలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేపిస్తున్నారు మంత్రి గారు మంత్రి గారు ఆ రోజు వస్తున్నారు కనుక ఈ ఉస్తాబాద్ మండలంలోని పదిహేడు గ్రామాలలో ఉన్న ప్రజలు మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా లేకున్నా కన్ను కానీ పన్ను కానీ నడుము కానీ తలనొప్పి కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఇక్కడికి సురభి హాస్పిటల్ వాళ్ళు వస్తున్నారు అన్ని రకాల వ్యాధులకు డాక్టర్లు వస్తున్నారు రక్త పరీక్షలు మూత్ర పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది ఇందులో మీకు ప్రాబ్లం ఉన్నా కూడా సురభి హాస్పిటల్కు తీసుకువెళ్ళి అక్కడ మీకు ఉచితంగా కూడా ఆపరేషన్లు కానీ వైద్యం కానీ చేయడం జరుగుతుంది మీరు తొమ్మిదవ నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ఇక్కడికి వచ్చి టోకెన్ ఫస్ట్ అక్కడ ఒక నెంబర్ తీసుకొని మీకు ఏ ఇబ్బంది అవుతుందో ఆ ఇబ్బంది గల డాక్టర్ దగ్గరికి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది అక్కడ డాక్టర్ గారు చెక్ చేసి మీకు ఇబ్బందికి తగినట్టు మందులు ఇవ్వడం జరుగుతుంది దానికి సంబంధించిన ఏమైనా ఆపరేషన్ అన్నా కూడా సురభి హాస్పిటల్కు పంపించడం జరుగుతుంది ఉస్తాబాద్ మండలంలో ఉన్న వాళ్ళందరూ ఉస్తాబాద్ మండలంలో ఉన్న పదిహేడు గ్రామ ప్ర గ్రామ ప్రజలు పదిహేడు గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ ఉస్లాబాద్ వ్యవసాయ మార్కెట్కు రండి ఇక్కడ ఉదయం తొమ్మిది గంటలకు వస్తే సురభి హాస్పిటల్ నుంచి దాదాపుగా రెండు వందల మంది స్టాఫ్ డాక్టర్లు నర్సులు ఒక రెండు వందల మంది వాళ్ళు వైద్య బృందం వస్తున్నారు వారితో పాటు మన లోకల్ వైద్యులు కూడా ఉంటారు మీరందరూ తప్పకుండా వచ్చి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను అదే కాదు ఇవాళ పరిస్థితులు చూస్తే ఎన్నో ఇబ్బందులల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు వాటి కోసం కూడా వాటి కోసం కూడా టెస్టులు చేస్తున్నారు కనుక మీరందరూ తొమ్మిదవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు ఉస్నాబాద్ వ్యవసాయ మార్కెట్కు రండి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకొని దానికి తగినట్టు మందుని తీసుకొని వెళ్లాల్సిందిగా మా ఉస్నాబాద్ ప్రాంత ప్రజలను కోరుకుంటున్నాను ఉస్నాబాద్ ప్రాంత ప్రజలే కాదు అక్కనపేట మండలంలో కూడా అక్కడ కూడా మెడికల్ కాలేజీ వాళ్ళు వచ్చి అక్కడ కూడా వైద్యం చేస్తారు కనుక అక్కనపేట మండల ప్రజలందరూ అక్కనపేట మండలకి వెళ్ళి అక్కడ మీరు ఆరోగ్యంగా ఉన్నారో లేదో టెస్టులు చేయించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు అదే కాదు అదే రోజు కోయడ మండలంలో కూడా అక్కడ కూడా హాస్పిటల్ బృందం అక్కడ కూడా వాళ్ళకు కూడా టెస్టులు చేయడం జరుగుతుంది ఏది ఏమైనా మంత్రిగారి ఆలోచనకు అనుగుణంగా మనమందరము ఆరోగ్యంగా ఉన్నామా లేదా అని చెప్పేసి పరీక్షలు చేసుకొని దానికి తగినట్టు మందులు తీసుకోవాల్సిందిగా నా ఉస్తాబాద్ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటూ తెలియజేసుకుంటూ పొన్నం ప్రభాకర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మిర్జాపూర్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయమని మిర్జాపూర్ మిర్జాపూర్కి సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి టైఅప్ చేశారు సార్ అయితే మేము సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ వాళ్ళతో కాంటాక్ట్ అయినాము అండ్ అట్లీస్ట్ ఫోర్టీన్ స్పెషలిస్ట్ స్పెషాలిటీస్లో డాక్టర్స్ వస్తున్నారు మన దగ్గర ఆల్మోస్ట్ ఫిఫ్టీ మంది డాక్టర్స్ వస్తున్నారు ఫిఫ్టీ మంది యాభై మంది పారామెడికల్ స్టాఫ్ వాళ్ళు వస్తున్నారు మీకు తల నుండి మీ పాదాల వరకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ వస్తే మీకు అండ్ డయాగ్నోస్ చేయబడ చేయడం జరుగుతుంది ఏమన్నా ఏమైనా టెస్ట్ ఉంటే కూడా చేయడం జరుగుతుంది ఎవరికైనా సర్జరీ అవసరం ఉన్నా కూడా సురభి మెడికల్ కాలేజ్కి హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది ఆరోగ్యశ్రీ కింద అయ్యేటట్టుగా మీ సర్జరీ అరేంజ్ చేయడం జరుగుతుంది అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో వచ్చే ప్రయత్నం చేయండి అండ్ మేక్ ఇట్ గ్రేట్ సక్సెస్ నమస్కారం తొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటల నుంచి మన ఉస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది మంత్రి మన పొన్నం ప్రభాకరన్న గారి ఆదేశాల మేరకు ఉస్నాబాద్ మండలం ఉస్నాబాద్ పట్టణ ప్రజలు మరి మెడికల్ క్యాంపులో మరి రుగుమతులను అన్ని రకాల డాక్టర్లు వస్తారు కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని మరి అన్ని రకాల పరీక్షలు చేసుకొని మరి దీర్ఘకాలిక వ్యాధులకు మరి వచ్చిన మెడికల్ క్యాంపు డాక్టర్లు అందరూ మరి ప్రభుత్వ ఆసుపత్రులకు కానీ మరి ప్రభుత్వ ఆమోద ఆసుపత్రులకు కూడా మరి రిఫర్ చేస్తారు కాబట్టి మరి అట్లాంటి సౌకర్యాన్ని ఉపయోగించుకొని మరి సంపూర్ణ ఆరోగ్యం పొందాలని మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి తెలియజేస్తూ సెలవు